రోడ్డు మీద వెళ్ళేటప్పుడు స్పీడ్ బ్రేకర్స్ ఉంటే ఎలాగైతే ఆగుతామో, మన నమ్మకాలు కూడా, మన మైండ్లో ఉండే మన బిలీఫ్స్ కూడా స్పీడ్ బ్రేకర్స్ లాంటివి. దీని గురించి చాలా డీటెయిల్డ్గా, న్యూరలాజికల్గా, సైకలాజికల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతూ ఉన్నాను. దయచేసి ఈ వీడియో చివరి దాకా చూడండి. ప్రతి పాయింట్ కూడా శ్రద్ధగా వింటే ఇప్పుడున్న మీ లైఫ్ మొత్తాన్ని ఉన్న ఫలంగా మార్చేస్తుంది. ఇప్పటి వరకు ఎవరు ఇవ్వని ఇన్డెప్త్ ఇన్సైట్స్ అనేది అన్ని ఆస్పెక్ట్స్లో దీంట్లో ఇవ్వబోతూ ఉన్నాను. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేసినప్పుడు ఇలాంటి మంచి కంటెంట్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కాబట్టి దయచేసి వీడియో చూసి వదిలేయటం కాకుండా లైక్ కామెంట్ కూడా చేయండి. మీరు గమనించారా, మన లైఫ్ మొత్తం కూడా కొన్ని వేల నమ్మకాలు కలిగి ఉంటాం. ప్రతిదీ మైండ్లో అలా పాతుకుపోయి ఉంటుంది. నేను బాగా మాట్లాడగలుగుతాను, నేను పాడలేను, నేను బిర్యానీ తినలేను, నాకు చల్లగాలిలోకి వెళ్తే కనుక సైనస్ వస్తుంది, నేను ఈ పని సమర్థవంతంగా చేయలేను, నేను నలుగురు ముందుకు వెళ్ళేసి నిలబడలేను, నేను అందంగా ఉండను, నేను ఊరికి అలసిపోతాను, నాకు ఫలానా పీపుల్, ఆ టైప్ ఆఫ్ పీపుల్ అంటే పడరు, ఇలా all these are the beliefs. ఈ పర్టికులర్ నమ్మకాలు మన రియాలిటీని షేప్ చేసినప్పుడు ఖచ్చితంగా జీవితం అనేది మనం అనుకుంటూ ఉన్నాం మన స్వేచ్ఛగా జీవిస్తున్నామని. అసలు మనం స్వేచ్ఛగానే జీవించట్లా, మన నమ్మకాలకు తగ్గట్లుగా మనం జీవిస్తూ ఉన్నాం. అసలు నమ్మకాలు ఎలా ఏర్పడతాయో ప్రాక్టికల్గా చూద్దాం. ఫస్ట్ మన హ్యూమన్ ఎక్స్పీరియన్సెస్ నుంచి నమ్మకాలు ఏర్పడతాయి. అంటే పుట్టినప్పటి నుంచి మనం ఎన్నో సంఘటనలు చవిచూసి ఉంటాం, వాటిని బేస్ చేసుకుని ఒక నమ్మకం ఏర్పడుతుంది. చిన్న ఎగ్జాంపుల్, ఏదో మీరు ఇంట్లో డస్ట్ శుభ్రపరుస్తూ ఉన్నారు, ఆటోమేటిక్గా సడన్గా తుమ్ములు వచ్చేసినాయి. ఇక నుంచి అలాగ రెండు మూడు సార్లు జరిగింది. ఒకే సంఘటన రెండు మూడు సార్లు జరిగినప్పుడు ఒకటే ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్ ఉన్నప్పుడు, అంటే డస్ట్ దులుపుతున్నాను, ఆటోమేటిక్గా దాని అసోసియేషన్ ఏంటి, నాకు జలుబు వచ్చేసింది. డస్ట్ జలుబు ఈ రెండింటికి సంబంధించిన అసోసియేషను బ్రెయిన్లో ఏర్పడుతుంది. సో అది వచ్చినప్పుడు ఒక ఎమోషనల్ కాంపోనెంట్ ఉంటుంది. ఎలాంటిది? జలుబు వచ్చినప్పుడు మనకి చిరాకు, కోపము ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవంతా కూడా బ్రెయిన్లో అమిగ్డాలా అనే ప్రదేశంలో ఒక ఎమోషన్ సెంటర్, అది అమిగ్డాలా అనే ప్రదేశంలో ఒక పర్టిక్యులర్ ఎపిసోడిక్ మెమరీ లాగా. వీటి గురించి తర్వాత వీడియోస్లో వివరంగా చెబుతాను. జస్ట్ ఇక్కడ దీన్ని ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెబుతున్నాను. ఎపిసోడిక్ మెమరీ అంటే ఏంటంటే, ఒక సంఘటన డస్ట్ దులుపుతున్నారు, ఆటోమేటిక్గా మీ రెస్పిరేటరీ సిస్టమ్ వచ్చేటప్పటికే వెంటనే మ్యూకస్ని ఇచ్చేసి తుమ్ములు వచ్చేసినాయి. ఇప్పుడు ఏమైంది? జరిగిన సంఘటన ఒకటి, దానికి సంబంధించిన రెస్పాన్స్ ఒకటి. ఈ రెండు ఈ రెండింటి వలన మీ ఎమోషనల్ ట్రిగ్గరింగ్ ఏమైంది? చికాకు వచ్చింది, కోపం వచ్చింది. ఈ చికాకు, కోపం, ఈ మూడు సంఘటన, దాని రియాక్షను, బాడీ ఇచ్చిన రియాక్షను, మూడోది ఎమోషను, ఈ మూడు కలిసి మీ పర్టిక్యులర్ ఎపిసోడిక్ మెమరీ లాగా స్టోర్ అవుతూ ఉంటాయి. అంటే ఇక నుంచి మీరు సంఘటన, అలాంటి సంఘటన మళ్ళీ జరిగితే అదే రియాక్షన్ వస్తుంది, అదే ఎమోషనల్ కాంపోనెంట్ అనేది వస్తుంది. సో దీనిని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉన్నంత కాలం ఏమవుతుందంటే మీ బాడీ దానికి ప్రోగ్రామ్ అయి ఉంటుంది, మీ బాడీ మైండ్ వాటికి ప్రోగ్రామ్ అయి ఉంటాయి. సో అది ఒక నమ్మకం లాగా ఏర్పడిపోతుంది. ఎందుకంటే ఒకటి కా ఒకటి కాదు, పదిసార్లు జరిగింది ఇది. పదిసార్లు జరిగేటప్పటికి ఒక స్ట్రాంగ్ బిలీఫ్ సిస్టమ్ లాగా ఏర్పడిపోయింది. ఎందుకు ఇలా స్ట్రాంగ్ బిలీఫ్ సిస్టమ్ ఏర్పడుతుందంటే బ్రెయిన్లో ఫైర్ టుగెదర్ వైర్ టుగెదర్ అని చెప్పేసి ఒక మెకానిజం ఉంటుంది. ఏ న్యూరాన్స్ అయితే ఒకేసారి ఒక ఈవెంట్ జరిగినప్పుడు బ్రెయిన్లో రకరకాల చోట్ల ఎలక్ట్రిసిటీ పంపించబడేసి ఒకేసారి లైట్లు వెలిగినట్లు వెలుగుతాయో ఆ పర్టికులర్ న్యూరల్ న్యూరాన్స్ అంతా, న్యూరల్ నెట్వర్క్స్ అంతా కూడా ఒక సమూహం లాగా వైరింగ్ అవుతాయి. అంటే ఒక కనెక్షన్స్ ఏర్పడ్డట్లు ఏర్పడుతూ ఉంటాయి, ఒక సాలిగూడ్ లాగా అనుకోండి. సో ఈ ఫైర్ టుగెదర్ ఒకేసారి ఎలక్ట్రిసిటీ పాస్ అవ్వటం అనేది ఫైరింగ్ అంటారు. వైర్ టుగెదర్ అంటే అవన్నీ కలిసి ఒక్కసారిగా ఒక సమూహంలాగా ఏర్పడటం. అంటే ఫస్ట్ ఒక సంఘటన, డస్ట్ దులుపుతున్నాను అని చెప్పేసి డస్ట్ కనపడటం అనేది మన కళ్ళ ద్వారా వచ్చే ఒక విజువల్ ఇన్ఫర్మేషన్ని పర్సీవ్ చేసిన వెంటనే, డస్ట్ని చూడ చూసిన వెంటనే ఆటోమేటిక్గా బ్రెయిన్లో ఆ particular chain of neurons activate అయ్యేసి ఒక ప్రమాదకరమైన దాంతో ఏముంది ఎమోషను అమిగ్డాలాలో ఇది ప్రమాదము అని చెప్పేసి అని వెంటనే ఎమోషనల్ సెంటర్కి పంపిస్తుంది. ఎమోషనల్ సెంటర్ ఏం చేస్తుంది? ప్రమాదం అనేది పొంచి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్రమాదాన్ని నెట్టివేయటానికి ఏంటి, మనం ఎలాగైతే ఇమ్యూనిటీ సిస్టము మ్యూకస్ మెంబ్రెయిన్స్ ద్వారా మ్యూకస్ రిలీజ్ చేస్తుందో ఆ ఇమ్యూన్స్ హిస్టమిన్స్ని రిలీజ్ చేస్తాయి. ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఇమ్యూనోగ్లోబులిన్ సెల్స్ అంటారు. సో హిస్టమిన్స్ రిలీజ్ చేస్తాయి. ఎప్పుడైతే హిస్టమిన్స్ రిలీజ్ చేస్తాయి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే తుమ్ములు రావటం రకరకాలు జరుగుతూ ఉంటుంది. అంటే ఏవైతే న్యూరాన్స్ బ్రెయిన్లో ఒక సంఘటన చూసినాయో ఆటోమేటిక్గా దాని పట్ల మళ్ళీ మళ్ళీ జరిగింది కాబట్టి ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఆ నమ్మకం ఏం చేస్తుందంటే కనుక ఓకే ఇది నాకు ప్రమాదం అని చెప్పేసి అనే దాన్ని రీఎన్ఫోర్స్ చేస్తుంది. ఆ ప్రమాదం కాస్త ఏమైంది, పూర్తిగా కూడా ఓకే నాకు ఇది జరిగితే దీన్ని ఖచ్చితంగా ఇదే రియాక్షన్ వస్తుంది అనే దాన్ని మళ్ళా ఒక్కసారి కన్ఫర్మ్ చేయడం కోసం బాడీ ఎలాగ రెస్పాండ్ అవుతుంది. దయచేసి వీడియో అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి. సో నమ్మకాలు అనేవి ఇలాగా పూర్తిగా న్యూరలాజికల్గా న్యూరోప్లాస్టిసిటీ ప్రకారం వైరింగ్ చేయబడేసి ఉంటాయి. మనుషుల్ని ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం. మనుషులు స్వార్థపరులు అని చెప్పేసి భావించున్నారు అనుకోండి. ఎవరో మీకు అన్యాయం చేస్తున్నారు, బాగా వాడుకుంటారు, వదిలేస్తారు, స్వార్థపరులు అని చెప్పేసి ఒకసారి భావించారు అనుకోండి. ఆ పర్టికులర్ హ్యూమన్ ఎక్స్పీరియన్స్ ఒక్కసారి మీకు జరిగింది ఆ సంఘటన, ఫలానా కుమార్ అనే వ్యక్తి మీకు మోసం చేశాడు. కుమార్ అనేది ఒక సంఘటన అయితే మీరు జీవితాంతం ఆ సంఘటనతో పాటు అతని పట్ల, అతని ద్వారా మీరు ఎంత గాయపడ్డారో, అతని గురించి ఎంత ఆలోచించున్నారో, మీ బ్రెయిన్లో అమిగ్డాలాలో అంత ఎమోషన్ అనేది, ఎమోషనల్ సిగ్నేచర్ అనేది స్టోర్ అయిపోయినప్పుడు ఇక నుంచి ఎంత స్ట్రాంగ్గా మీరు ఆలోచించుంటే అంత స్ట్రాంగ్ న్యూరల్ నెట్వర్క్ క్రియేట్ అవుతుంది. కాబట్టి ఇక నుంచి మనుషులు ఎప్పుడు గుర్తొచ్చినా కూడా ఈ ఎమోషన్ తన్నుకొచ్చేసి మనుషులంతా స్వార్థపరులు అని చెప్పేసి అనేది గుర్తొస్తుంది. సో స్వార్థపరులు అని చెప్పేసి గుర్తొచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? ప్రతి మనిషిని ఎవరు కనపడ్డా కూడా ఫస్ట్ అతన్ని అనుమానించడం మొదలు పెడతారు. అనుమానించడం మొదలుపెట్టిన తర్వాత కొన్ని సందర్భాల్లో అంట్లో మీ ఫ్రెండ్స్ ఎవరో వచ్చి నన్ను ఫలానా వ్యక్తి మోసం చేశారని వాళ్ళ ఓన్ ఎక్స్పీరియన్స్ అవుతారు. ఇప్పుడు ఏమైంది, వాళ్ళు చెప్పిన ఎక్స్పీరియన్స్ మీరు ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్ ఈ రెండు మ్యాచ్ అయ్యేటప్పటికే మీ బ్రెయిన్లో మనుషులంతా స్వార్థపరులు అని మీరు నమ్మిన నమ్మకం అనేది ఇంకోసారి బలోపేతమైంది. ఎలాగా? మీ ఓన్ హ్యూమన్ ఎక్స్పీరియన్స్ అనేది చూశారు, మీ ఫ్రెండ్కి జరిగింది చూశారు, ఎక్కడో పుస్తకంలో చూశారు, నా బోటివాడు ఏదో వీడియోలో మళ్ళీ చెప్పున్నాడు. ఆటోమేటిక్గా పదిసార్లు you are reading and listening and checking, observing everything. Me sensory ఆర్గాన్స్తో మీరు నమ్మిన నమ్మకానికి బలం చేకూర్చే విధమైన అనుభవాలని మీరు చూస్తూ ఉన్నారు. చూసి నేను నమ్మిందే కరెక్ట్ అని చెప్పేసి అని, మనుషులంతా స్వార్థపరులు అని చెప్పేసి అని ఈ నమ్మకాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు ఏమైంది, ఇక నుంచి ఎవరితో మనుషులతో కలవలేరు. మనుషులతో కలవకపోతే ఏమవుతుంది, ఆటోమేటిక్గా అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి. సో డెఫినెట్గా మనుషులతో ప్రమాదం పొంచి ఉంటుంది, కానీ దాన్ని అర్థం చేసుకొని ఒక బౌండరీ సెట్ చేసుకొని బిహేవ్ చేయడం అనేది ఇంపార్టెంట్ తప్పించి ఫిజిట్ రావటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. మన నమ్మకాలు, నేను ఈ పని చేయలేను అని చెప్పేసి ఎప్పుడో ఫర్ ఎగ్జాంపుల్ సో ఒక మూమెంట్లో ఫెయిల్ అయి ఉంటారు, అలాంటిది ఒక సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ జరిగింది. మళ్ళీ మళ్ళీ ఇలా రెండు మూడు సార్లు జరిగేటప్పటికే నేను ఈ పని చేయలేను అని ఒక నమ్మకాన్ని కలిగి ఉన్నారు. ఇప్పుడు ఏమైంది, ఆ పని భవిష్యత్తులో ఎప్పుడు వచ్చినా, అలాంటి పని ఎప్పుడు వచ్చినా కూడా మీ మైండ్లో, మీ బ్రెయిన్లో ఇందాక అమిగ్డాలా ఎమోషన్ సెంటర్ అనుకున్నాం కదా, ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అని ముందు భాగంలో ఉంటుంది. సో ప్రీఫ్రంటల్ కార్టెక్స్ ఏం చేస్తుందంటే, ఒక మంచి అవకాశం వచ్చింది, మీ నమ్మకం ఎక్కడుంది? సో ఈ రెండు మ్యాచ్ అవ్వట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా ప్రీఫ్రంటల్ కార్టెక్స్ ఇది నాకు పడదు, ఇది నాకు ఉపయోగపడదు అని చెప్పేసి ముందే ఫిల్టర్ చేస్తుంది. అంటే you are not grabbing that opportunity. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఎక్కడో సంథింగ్ వచ్చేటప్పటికే న్యూస్ పేపర్లో రోజుకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాకింగ్ చేస్తే హెల్త్కి చాలా మంచిది అని చెప్పేసి అని ఒక స్టోరీ చదివారు. So the new information prefrontal cortex ఏం చేసింది? పేపర్ చదవటం ద్వారా సేకరించింది. సేకరించిన తర్వాత మీ నమ్మకంతో దాన్ని వ్యాలిడేట్ చేస్తుంది. మీ నమ్మకం ఏంటి? నేను గతంలో పదిహేను నిమిషాలు వాకింగ్ చేస్తే కనుక ఒక్కసారిగా రెస్పిరేటరీ పెరిగేసి ఒక్కసారిగా బ్రాంకైటిస్ సిమ్టమ్స్ వచ్చినాయి కాబట్టి పదిహేను నిమిషాల కంటే నేను వాకింగ్ చేయలేను. సో ఇక్కడ డాక్టర్లు ఏమో ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాక్ చేయమన్నారు, నేను పదిహేను నిమిషాల కన్నా ఎక్కువ వాక్ చేయలేను. కాబట్టి మీ ప్రీఫ్రంటల్ కార్టెక్స్ ఏం చేస్తుంది? ఇది నీకు సెట్ కాదు అని చెప్పేసి దాన్ని అక్కడితో ఫిల్టర్ చేస్తుంది. అంటే మనం నమ్మే నమ్మకాలు అనేది అంత ప్రమాదకరమైనవి. మరి నమ్మకాలను ఎలా బ్రేక్ చేయాలి? సింప్లీ ఎంతకాలం పాటు వాటిని మళ్ళీ మళ్ళీ ఆ లూప్లో తిరుగుతూ ఉంటే కనుక ఆటోమేటిక్గా అవంత స్ట్రెంగ్త్ అవుతాయి. ఒక్కసారి ఇక నుంచి నమ్మకాలను బ్రేక్ చేయండి. ఉదాహరణకి నాకు ఏసీ పడదని నాకు ఒక నమ్మకం. సో నేనేం చేస్తున్నాను, ప్రతిసారి ఏసీని తప్పించుకుంటూ ఉన్నా. ఆటోమేటిక్గా తప్పించుకుంటూ ఉన్నంతకాలము ఏసీ అనేది నాకు ప్రమాదకరంగా భావిస్తూ ఉంటుంది. నా బాడీ ఆటోమేటిక్గా దానికి తగ్గట్లు రెస్పాండ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే when I accept whatever the environment, సరే ఏదైతే ఏమైంది కానీ చూద్దాం, ప్రాణమేం పోదు కదా అని చెప్పేసి అని ఎప్పుడైతే when you challenge your belief, ఆటోమేటిక్గా బిలీఫ్ అప్పటిదాకా న్యూరల్ నెట్వర్క్స్లో ఫైర్ టుగెదర్ వైర్ టుగెదర్గా ఉన్నది కాస్త ఈ వైరింగ్ అనేది న్యూరల్ నెట్వర్క్ అనేది అప్పటిదాకా పెనవేసుకుపోయింది కాస్త మెల్లగా వీకెన్ అవుతుంది, బలహీనపడుతుంది. మన వైర్లు లాగే ఉంటాయి, యాక్చువల్లీ చెప్పాలంటే తాళ్ళలాగా ఉంటాయి. ఎప్పుడైతే కనుక మనం దాన్ని ఛాలెంజ్ చేస్తామో ఆటోమేటిక్గా ఆ న్యూరల్ నెట్వర్క్స్ వచ్చేటప్పటికి సన్నటి దారాల్లాగా తయారవుతాయి. మీ నమ్మకాలు మెల్లగా సడలిపోతాయి, లైఫ్ చాలా ఓపెన్ అయిపోతుంది, విస్తృతమవుతుంది, ఆటోమేటిక్గా మీరు గొప్పగా ఎదగలుగుతారు. సో ట్రై చేయండి. వీటి గురించి ఇలాంటి ఇన్డెప్త్ అనాలసిస్లు మరిన్ని మీకు ముందు ముందు అందించబోతున్నాను. Thank you, keep watching. అలాగే సబ్స్క్రైబ్ చేయండి.